నమస్తే. మీనాక్షి నటరాజన్ ఈ పేరు తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు మారుమోగుతుంది. అసలు మీనాక్షి నటరాజన్ ఎవరు? మీనాక్షి నటరాజన్ ఏ ప్రాంతం నుండి కాంగ్రెస్ పార్టీలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు? కాంగ్రెస్ పార్టీలోకి మీనాక్షి నటరాజన్ ఎప్పుడొచ్చింది? ఆమె కాంగ్రెస్ పార్టీలో చేపట్టిన పదవులు, ఆమె సింపుల్ సిటీ ఏంటి? ఒక్కసారి తెలుసుకుందాం. మీనాక్షి నటరాజన్ ఈ పేరు ఇప్పుడు తెలంగాణలో అన్ని పత్రికల్లో, మీడియా సంస్థల్లో జోరుగా వినిపిస్తున్న పేరు. రాష్ట్ర కాంగ్రెస్ వర్గాలలో ఓ కొత్త రకమైన నాయకత్వ లక్షణాలు గల వ్యక్తిని మొట్టమొదటిగా చూస్తున్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి భారతీయ జాతీయ కాంగ్రెస్ పార్టీ నియమించిన ఏఐసిసి రాష్ట్ర ఇన్ఛార్జే మీనాక్షి నటరాజన్. ఆమె ఎలాంటి అంగులు, ఆర్భాటాలు, సత్కారాలు తమ వస్తువులు తామే పట్టుకుంటుంది తప్ప వేరే వారికి ఇవ్వదు. వేరే వారు తీసుకుంటామంటే పట్టుకొని మీ గౌరవాన్ని ఎందుకు తగ్గించుకుంటారని చెప్పే నైజం మీనాక్షి నటరాజన్ది. సాదాసీదా నాయకురాలు, రాహుల్ గాంధీకి అతి సన్నిహితురాలు, నమ్మిన బంటుగా ఉన్న మీనాక్షి నటరాజన్. ఎదుటివారు ఎంతటి వారు ఉన్నా ముక్కుసూటితనంతో పోయే మీనాక్షి నటరాజన్ వ్యక్తిత్వం. ఎన్ఎస్యుఐ అధ్యక్షులుగా తన రాజకీయ ప్రస్థానం ప్రారంభించి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి దిశానిర్దేశం నిర్ణయించే ఏఐసిసి ఇన్ఛార్జి నటరాజన్. అసలు ఈ మీనాక్షి నటరాజన్ ఎవరో ఒక్కసారి చూద్దాం. మధ్యప్రదేశ్ ఉజ్జయిని బిర్లా గ్రామ్ నాగ్దాలో జన్మించిన మీనాక్షి నటరాజన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు బయోకెమిస్ట్రీ చేసి మనం ముందు చెప్పుకున్నట్లుగానే ఎన్ఎస్యుఐ జాతీయ అధ్యక్షురాలుగా ప్రస్థానం మొదలు పెట్టింది నటరాజన్. రెండు వేల రెండు మధ్యప్రదేశ్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులుగా, రెండు వేల ఎనిమిది ఆమె రాహుల్ గాంధీ సపోర్టుతో ఏఐసిసి కార్యదర్శిగా ఎంపికైంది. అప్పటి నుండి దేశ కాంగ్రెస్ రాజకీయాలలో యువతకు ప్రాధాన్యం ఇస్తూ వచ్చింది జాతీయ కాంగ్రెస్ పార్టీ.
बात की समन्वय की कमी होती है, हमको लगता है कि संवाद नहीं हो पाया है, हमको लगता है कि संगठन का पूरा काम अभी फैला।
మళ్ళీ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఆమె మధ్యప్రదేశ్ మందాసౌరు నుండి పోటీకి రాహుల్ గాంధీ ఎంపిక అంతా చకచకా జరిగిపోయింది. ఆ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థి లక్ష్మీనారాయణ పాండాపై ముప్పై వేల మెజార్టీతో గెలుపొందిన మొట్టమొదటి వ్యక్తి మీనాక్షి నటరాజన్. అది రెండు వేల ఇరవై రెండు తెలంగాణ రాష్ట్రంలో భూదానోద్యమానికి డెబ్బై ఐదు ఏండ్లు నిండిన సందర్భంగా ఆమె ఆ రోజు తెలంగాణలో పర్యటించిన నేపథ్యం కూడా ఉంది. రెండు వేల ఇరవై నాటి ఎన్నికల పరిశీలకురాలుగా తెలంగాణకు నాయకత్వం వహించింది మీనాక్షి నటరాజన్. ఆనాడే తెలంగాణ రాజకీయాలను వంటబట్టించుకుని మీనాక్షి నటరాజన్ రాజకీయంగా ఎంతో అనుభవం గడించిన వ్యక్తి కావడం వల్లే మీనాక్షి నటరాజన్ను తెలంగాణ ఏఐసిసి ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆమె జర్నీ ఇప్పటి వరకు విమానాల్లో విమానాల్లో ప్రత్యేక విమానాల్లో కాదు. ఇంతకుముందు తెలంగాణలో బాధ్యతలు తీసుకున్న ఏఐసిసి ఇన్ఛార్జీలు అంగు ఆర్భటం ర్యాలీలు వగేరా వగేరా కార్యక్రమాలు, సన్మానాలు, సత్కారాలు చేయించుకున్న సందర్భాలు ఎన్నో చూసాం. కానీ మీనాక్షి నటరాజన్ మాత్రం ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఉదయం హైదరాబాద్ కాచిగూడ రైల్వే స్టేషన్లో సాదాసీదా కార్యకర్తల ట్రైన్ దిగింది. బొకేలకు, శాల్వాలకు, సన్మానాలకు, అలాంటి సత్కారాలకు సాంప్రదాయానికి స్వస్తి పలికి రాష్ట్ర కాంగ్రెస్ లో నూతన రాజకీయ ఒరవడికి శ్రీకారం చుట్టింది మీనాక్షి నటరాజన్. అలా రాష్ట్ర కాంగ్రెస్ నాయకుల్లో ఒక ఆశ్చర్యం కలిగింపజేసింది మీనాక్షి నటరాజన్. కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో సామాన్య కార్యకర్తల ఉన్న మీనాక్షి నటరాజన్ ఉపన్యాసము చూసి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఒక్కసారిగా సైలెంట్ అయింది.
आप में से काफी लोगों ने कांग्रेस के विरासत की बात की। इस पार्टी के कार्यकर्ताओं ने अंग्रेजी साम्राज्य।
ఆమె పర్యటనలు ఇప్పటి వరకు ఆటోలు, రైళ్లలోనే జరిగాయంటే ఆశ్చర్యం కలగక మానదు. వచ్చి రాగానే మరుసటి రోజు పార్టీ లైన్ దాటి ప్రవర్తించారని, పార్టీ సిద్ధాంతాలకు, నియమ నిబంధనలకు కట్టుబడి ఉండలేదంటూ, పార్టీ లైన్ ఎవరు దాటినా అంతే అంటూ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను పార్టీ నుండి సస్పెండ్ చేసి తన మార్కును చూయించుకుంది నటరాజన్. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి సింపుల్ సిటీ విధానాన్ని చూపెట్టబోతుంది మీనాక్షి నటరాజన్. సింపుల్ సిటీ ఉన్న నాయకుడే ప్రజల అభిమానం సంపాదిస్తారని, పార్టీ లైన్ ఎవరు దాటినా ప్రవర్తించినా ఇదే సమాధానం అంటూ చురకలంటించింది. ఏది ఏమైనా తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి నూతన వరవడిని, సాంప్రదాయాన్ని ప్రజల కొద్దీ మనమేమి ఎక్కువ కాదు, ప్రజల తీరుగానే ప్రజల మధ్యనే నిరంతరం నాయకత్వం పని చేయాలని సూచించింది. విస్తృత స్థాయి సమావేశంలో తన మార్కును చాటుకుంది మీనాక్షి నటరాజన్. ఏది ఏమైనా ఇప్పటి వరకు తెలంగాణలో ఏఐసిసిలుగా పనిచేసిన ఇన్ఛార్జీల్లో వ్యక్తుల్లో అత్యంత సింపుల్ సిటీగా ఉన్న వ్యక్తి మీనాక్షి నటరాజన్ ఒక్కరనే చెప్పకనే చెప్పవచ్చు. అలాంటి నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తులను ఆదర్శంగా తీసుకొని యువత రాజకీయాలు చెయ్యాలని, అప్పుడే ప్రజల్లో ఒక వెలుగు వెలుగుతుందని కాంగ్రెస్ పార్టీ ఆలోచించినట్లుగానే తెలుస్తుంది. ఏది ఏమైనా తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో ఒక నూతన రాజకీయ ఒరవడికి శ్రీకారం చుట్టింది కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వం అని చెప్పొచ్చు.